roon to సర్వశక్తి మంతుడు మన ప్రభువును రక్షకుడైన నామములో ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఎబ్రిల్ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుదాం విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైండుట అసాధ్యము దేవుని వద్దుకు వచ్చివాడు ఆయన ఉన్నాడనియో తను వెదు వారికి ఫలము దయచేయవాడనియో నమ్మవలను జీవితములో అద్భుతం జరగాలి అని అంటే మనము దేవుని ఎందు విశ్వాసము విశ్వాసము లేకుండా ఎవడును దేవునికి ఇష్టడైండుట అసాధ్యము దేవుని వద్దుకు వచ్చేవారికి ఆయన ఫలము దయచేయవాడని నమ్మవలను గదా అని లేఖనము తెలియజేస్తున్నట్లుగా ఈ రోజు నువ్వు దేవుని నమ్మితే దేవుని ఎందు విశ్వాసము తే నీ పరిస్థితులు ఏవైనా మీ కష్టాలు ఏవైనా మీ శ్రమలేవైనా ఎలాంటి పరిస్థితుల్లో మీరు మీ జీవితంలో ఆ అసాధ్యాన్ని సాధ్యం చేసి మీ జీవితంలో అద్భుతాన్ని చేయగలిగిన దేవుడు ఈ దినాల్లో మనము దేవుని మీద విశ్వాసం మన జీవితాల్లో అద్భుతాలను చూడలేకపోతున్నాం చాలా సందర్భాల్లో మన తెలివిని మన జ్ఞానాన్ని మనం నమ్ముకుంటూ ఉంటాం మనుషులను నమ్ముతూ ఉంటాం డబ్బు మీద అనేక మంది అధికారుల మీద వైద్యుల మీద ఇలా అనేక వాటి మీద మనం నమ్మకం పెట్టుకుంటున్నాం కానీ ఈ రోజు నువ్వు దేవుని నమ్మిక ఉంచితే దేవుని ఎందు విశ్వాసం ఉంచితే నీ కుటుంబ పరిస్థితులే కావచ్చు మీ బిడల జీవితాలే కావచ్చు మీ వ్యాపారాలే కావచ్చు మీ ఉద్యోగమే కావచ్చు మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులనైనా దేవుడు సాధ్యం చేయగలిగిన దేవుడు ఈ రోజు మనం దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచలేకే దేవుని మీద మనం నమ్మిక ఉంచలేకే అవిశ్వాసాన్ని బట్టి యేసు క్రీస్తు ప్రభుల వారు సష్య ఉన్నప్పుడు ఆయన అనేకమైన అద్భుతాలు చేయలేదని లేఖనము తెలియజేస్తుంది సహోదరి సహోదరుడా అవిశ్వాసాన్ని విడిచిపెట్టి సంపూర్ణంగా దేవుని మీద విశ్వాసం ఉంచగలిగితే దేవుడు ఈ దినమే నీ కుటుంబములో జీవితాలలో అద్భుతాలను ఆయన చేయగలిగిన దేవుడు దేవునికి స్తోత్రం మన జీవితాల్లో అసాధ్యాలు సాధ్యం చేయబడాలి అని దేవుని యొద్దుకు రావాలి దేవుని యొద్దు వచ్చిన మనము దేవుని ఎందుకు విశ్వాసం ఉంచాలి సహోదరి సహోదరుడా ఈ రోజు ఆర్థికాన్ని బట్టు అనారోగ్యాలను బట్టు కుటుంబ పరిస్థితులను బట్టు పిల్లల జీవితాలను బట్టు ఒకవేళ కురుగు ఈ దినాన వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ దుఃఖపడడం వల్ల ప్రయోజనం లేదు కానీ వాళ్ళకి వీళ్ళకి చెప్పే కంటే నీవు దేవుని వద్దుకు వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు మీ పరిస్థితులను మారుస్తాడు మీ స్థితిగతులను దేవుడు మారుస్తాడు మీ జీవితంలో అద్భుతాన్ని దేవుడు చేస్తాడు అటు ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగించినట్లుగా దేవుని వద్దుకు వద్దాము దేవుని ఎందుకు విశ్వాసం ఉంచుదాము దేవునామంలో ప్రార్థన చేద్దాము దైవ కార్యాలు పొందుకుందాం అలాంటి కృపదేవుడు మనకి అనుగ్రహించినగా ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిద్దాం కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు సుతురాలు చెల్లిస్తున్నా ఏది వారి జీవితాల్లో వారిని కృంగుదీస్తూ వారిని అడ్డగిస్తుందో వాటన్నిటిని జయించడానికి వారి జీవితాల్లో ఏదైనా ఒక గొప్ప కార్యము జరగడానికి నాయన మీ లేఖ ద్వారా మీరు మాట్లాడిన ప్రతి మాటను వారి హృదయాల్లో స్థిరపరచండి మీ వద్దుకు రాగలిగినట్లు మీ అందు విశ్వాసం ఉంచగలిగినట్లు మీ సన్నిధానంలో ప్రార్థించగలిగినట్లు అటు అనుభవంలోనికి మమ్మల్ని మీరు సిద్ధపరచమని ఎవరు కృంగిపో సాహిత్యలోనికి వెళ్ళిపోకున్నట్లు అధైర్యం చెందుకున్నట్లు మీరే ధైర్యపరిచి ఇటు అనుభవం కలిగి వారి జీవితాలలో గొప్ప కార్యాలు చూడగలిగినట్లు వారి జీవితాల్లో అద్భుతాలు జరుగునట్లు ఇది అటు అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించింది ఎవరైతే గురిగిపోయి ఉన్నారు ఎవరైతే నిస్సాహితలో ఉన్నారు ఇక మా జీవితం ఇంతే అని నాయన గురిపోతున్నారు వారందరినీ దర్శించి వారిని ఎద్దుకు రాగలిగినట్లు నాయన మీ అందు విశ్వాసం చేయగలిగినట్లు మీ నామములో ప్రార్థించగలిగినట్లు మీరే సహాయం చేసి వారి పరిస్థితులన్నిటి నుండి విడుదల చేసి అసాధ్యాలన్నిటి నుండి సాధ్యము చేస్తున్న మీరే మహిమ కలిగిన దేవుడని మీకు అసాధ్యమైనది ఏది లేదని వారు గుర్తెరిగి సర్వ శరీరలకు మీరే దేవుడని వారు విశ్వసించి అటు అనుభవంలోనికి రాగలిగినట్లు వీరే వారిని ఆకర్షించమని వారిని రక్షించమని వారి జీవితాల్లో గొప్ప విడుదలను సమాధానమును నెమ్మదిని కలగ చేసి వారి జీవితాల్లో అద్భుతాలు చేసి మీరే దీవించి మహిమ పొందమని ఏసునామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె